హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ మందు మిఠాయి కాదు అనే ఒక చిన్న కథను వినేద్దామండి. అనగనగా ఒక అడవిలో ఒక కోతి ఉండేది. కోతికి లేక లేక ఒక చిన్న కోతి పుట్టింది. చిన్న కోతిని అతి ప్రేమగా చూసుకునేది. ఒకరోజు చిన్న కోతి జబ్బు పడింది. కోతి వెంటనే వైద్యుడైన ఎలుగుబంటి వద్దకు తీసుకువెళ్ళింది. మిత్రమా, నా బిడ్డకు నిన్న సాయంత్రం నుండి నలతగా ఉంది. ఏదైనా తియ్యటి మందు ఇవ్వు అని అడిగింది. చిన్న కోతి కళ్ళు, నాలుక, నాడి పరీక్షించింది ఎలుగుబంటి. తన దగ్గర ఉన్న మూలికల్లోంచి వెతికి వెతికి ఒక మూలికను బయటకు తీసింది. ఆ మూలికను చూర్ణం చేసింది. మిత్రమా, చిటికెడు చూర్ణం తీసుకొని తేనె కలిపి నీ బిడ్డకు ఉదయాన్నే నాకించు. ఇలా 3 రోజులు చేశావంటే దాని జబ్బు తగ్గిపోతుందని చెప్పింది ఎలుగుబంటి. ఇంటికి వెళ్ళి ఎలుగుబంటి ఇచ్చిన చూర్ణం చిటికెడు ఒక నాలుక మీద వేసుకొని రుచి చూసింది కోతి. చూర్ణం చేదుగా ఉంది. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఇంత చేదు నా బిడ్డ భరిస్తుందా అనుకుంది కోతి. ఎలుగుబంటి ఇచ్చిన చూర్ణం కలపకుండా కేవలం తేనె నాకించింది. 3 రోజులైనా చిన్న కోతిలో ఎటువంటి గుణం కనిపించలేదు. నీరసం మరింత ఎక్కువైంది. చిన్న కోతిని మళ్ళీ ఎలుగుబంటి వద్దకు తీసుకువెళ్ళింది. ఎలుగుబంటి చిన్న కోతిని పరీక్షించింది. మిత్రమా, నేనిచ్చిన మూలికల చూర్ణాన్ని తేనెతో కలిపి నాకించావా లేదా అని అడిగింది ఎలుగుబంటి. చూర్ణం చేదుగా ఉందని తేనె మాత్రం నాకించాను అని చెప్పింది కోతి. మందు మిఠాయి కాదు గదా, చూర్ణం చేదుగా ఉంటుందనే తేనె కలిపి నాకించమని చెప్పాను. నువ్వు బిడ్డ మీద ప్రేమతో కేవలం తేనె నాకించావు. ఇప్పుడు చూడు, జబ్బు ముదిరింది అంది ఎలుగుబంటి. అయ్యో, ఇప్పుడు చేదు చూర్ణం బిడ్డకు నాకిస్తాను అంది కోతి. మొన్ననే ఆ పని చేసుంటే ఇప్పటికే జబ్బు తగ్గిపోయేది. ఇప్పుడు ఆ ఔషధం ఒక్కటే సరిపోదు, చూర్ణంతో పాటు కషాయం కూడా వాడాలి అంది ఎలుగుబంటి. కషాయం కూడానా భయంగా అంది కోతి. అవును, ఈ మూలికను నీటిలో కాచి చల్లార్చి ఆ కషాయాన్ని రాత్రిపూట తాగించు అంటూ మరో మూలిక ఇచ్చింది ఎలుగుబంటి. మిత్రమా, చెప్పిన పనిని చెప్పిన వేళకు చేయకపోవడం వల్లనే ఇప్పుడు 2 రకాల మూలికలు బిడ్డకు ఇచ్చి బాధ పెట్టవలసి వస్తుంది అంది కోతి. తల్లి ప్రేమ అవసరమే కానీ సరైన చికిత్సకు ఇది ప్రత్యామ్నాయం మాత్రం కాదు అంది ఎలుగుబంటి. బిడ్డ మీద ప్రేమతో చేదు మందు వాడకుండా బిడ్డ ప్రాణానికే ముప్పు అని గ్రహించింది కోతి. చూర్ణం, కషాయం వైద్యుడు చెప్పినట్లు బిడ్డకు వాడింది. 3 రోజుల్లో చిన్న కోతి జబ్బు పూర్తిగా నయమైంది. ఎప్పటిలా చెంగు చెంగున ఎగురుకుంటూ తల్లితో ఆనందంగా ఆడుకుంటూ ఉన్నది చిన్న కోతి. ఇంకా కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.